నందమూరి బాలకృష్ణ బోయపాటి కాంబో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ సినిమాలు ఎంతటి సంచలనాలు సృష్టించాయో ప్రత్యేకంగా చెప్పాలా? ఒక రకంగా చెప్పాలంటే అఖండ సింగిల్ స్క్రీన్స్ థియేటర్స్ కు ఊపిరి పోసిందనే చెప్పాలి. అంతటి సంచలన కాంబోలో మరో సినిమా రెడీ అవుతోంది. హ్యాట్రిక్ సినిమాలను ఫినిష్ చేసిన ఈ మాస్ పవర్ఫుల్ కాంబో అఖండ టూను అధికారికంగా లాంచ్ చేశారు. తాజాగా అఖండ టూ షూటింగ్ ని ఉత్తరప్రదేశ్ లోని ప్రయాగ్రాజ్ లో జరుగుతున్న కుంభమేళాలో షూటింగ్ చేశాడు దర్శకుడు బోయపాటి శ్రీను. సినిమాలో వచ్చే కీలక సన్నివేశాలను అక్కడ షూట్ చేశాడు. ఈ షూటింగ్ లో సీనియర్ నటి శోభన తదితరులు పాల్గొన్నారు. కుంభమేళా షూటింగ్ ఫినిష్ చేసిన దర్శకుడు బోయపాటి శ్రీను ఇప్పుడు ఏపీలో లొకేషన్స్ వేట సాగిస్తున్నాడు. అందులో భాగంగానే ఎన్టీఆర్ జిల్లా నందిగామ, చందర్లపాడు మండలం గుడిమెట్ల పరిసర ప్రాంతాలను బోయపాటి పరిశీలించాడు. అలాగే తడువాయి గ్రామాల వద్ద కొండ ప్రాంతాలను కూడా పరిశీలించాడు. ఆ త్వరలోనే ఇక్కడ షెడ్యూల్ ని ప్లాన్ చేసే ఆలోచనలో ఉన్నారు బోయపాటి శ్రీను. తెలుగుతో పాటు పాన్ ఇండియా ప్రాంతాలను కూడా పరిశీలించాడు. త్వరలోనే ఇక్కడ షెడ్యూల్ ని ప్లాన్ చేసే ఆలోచనలో ఉన్నాడు బోయపాటి. తెలుగుతో పాటు పాన్ ఇండియా భాషల్లో అఖండ టూను రిలీజ్ చేస్తున్నారు. బాలయ్య ఆస్థాన సంగీత దర్శకుడు తమన్ ఈ సినిమాకు సంగీతం అందిస్తుండగా బాలయ్య కుమార్తె తేజస్విని సమర్పకురాలుగా వ్యవహరిస్తున్నారు. ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్ పై రామ్ ఆచంట, గోపి ఆచంట ఈ సినిమాని భారీ బడ్జెట్ పై నిర్మిస్తున్నారు. ఈ సినిమాపై ఇప్పటి నుండే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా కోసం బాలయ్య అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు.